Hi viewers, welcome to Ayaanshi Vlogs. ఈరోజు ఎంతో టేస్టీ అయిన ఓట్స్తో chapati ఎలా చేసుకోవాలని ఈ వీడియోలో అయితే చూపించబోతున్నాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. నేను chapati కోసం ప్లెయిన్ ఓట్స్ అయితే తీసుకున్నాను. మన మార్కెట్లో చాలా డిఫరెంట్ కైండ్స్ ఆఫ్ ఓట్స్ అయితే వస్తాయి కదా, లైక్ డ్రై ఫ్రూట్స్ మిక్స్డ్ అని ఇక్కడ చాలా వస్తాయి. నేనైతే ప్లెయిన్ తీసుకుని ఇలా మిక్సీ పట్టేసుకుంటున్నాను. బాగా ఫైన్గా పౌడర్ చేసేసుకోవాలి. చూడండి ఎంత మెత్తగా ఉందో. మనం ఎంత మెత్తగా చేసుకుంటామో సాఫ్ట్గా అంత బాగా వస్తుంది chapati అయితే. దీన్ని ఒక బాక్స్లో వేసుకుని స్టోర్ చేసుకున్నాను. ఇది నాకు 3 to 4 days వరకు వచ్చేస్తుంది. రోజుకు 2 చేసుకున్నా. నేను ఈ కప్తో ఒక కప్పు వాటర్ అయితే యాడ్ చేసుకుంటున్నాను. దీంట్లోనే కొంచెం సాల్ట్ కూడా వేసేసుకోండి. ఇది బాగా మరగాలి. వాటర్ అంతా బాగా మరిగాక అప్పుడు మనం పిండిని యాడ్ చేయాలి. ఒక కప్పు వాటర్కి ఒక కప్పు పిండి, అలాగే ఇంకా కొంచెం కూడా యాడ్ చేసుకుంటున్నా. మనము పిండి వేయగానే ఫ్లేమ్ సిమ్కి పెట్టేసుకోండి, లేకపోతే కింద అడగంటుకుపోతుంది. పిండి వేసుకుంటూ బాగా మిక్స్ చేసుకోండి. ఎక్కడ కూడా పొడి పొడిగా ఉండకూడదు, ఉండలు అనేది ఉండకూడదు. ఇలాగ గరిటె కిందకి ప్రెస్ చేసుకుంటూ బాగా మిక్స్ చేసేసుకోండి. చూడండి, ఇలా పట్టుకుంటే మనకి చేయికి అంటుకోకూడదు, ఇలా ఉండాలి. కొంచెం మెత్తగా ఉంది అనుకుంటే ఇంకా కొంచెం పిండి వేసుకొని మిక్స్ చేసుకోండి. కొంచెం వేడివేడిగా ఉన్నప్పుడే మనం ఒక chapati దానిపైన వేసేసుకుని బాగా ఎక్కువసేపు అట్లీస్ట్ 5 మినిట్స్ అయినా కూడా బాగా కిందకి నొక్కుకుంటూ కూడా ఎక్కడ పొడిపిండి లేకుండా బాగా మిక్స్ చేసుకోండి. ఇలా మిక్స్ చేసుకోవడం వల్ల మనకి ఏంటంటే లైక్ సాఫ్ట్గా వస్తుంది chapati, ఎక్కడ కూడా క్రాక్స్ అనేది రాదు. లైక్ మనం chapati పిండి ఎలా మిక్స్ చేస్తామో అలాగే మనం ఎక్కువసేపు ఇలా అనుకుంటూ ఉండాలి. మనం జొన్న రొట్టెలు ఎలాగైతే చేసుకుంటామో సేమ్ అదే ప్రాసెస్, కాకపోతే కొలతలు కొంచెం డిఫరెన్స్ ఉంటుంది. ఆ వీడియో లింక్ కూడా నేను డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను, ఆ వీడియోని కూడా ఒకసారి చెక్ చేయండి. ఓట్స్లో మనకి ఫైబర్, ప్రోటీన్, హెల్దీ ఫ్యాట్స్ చాలా ఎక్కువగా ఉంటాయి. దానివల్ల మనకి హెల్త్కి చాలా మంచిది. అలాగే దీంట్లో manganese, phosphorus, magnesium, iron, zinc, selenium, vitamin బిలు కూడా చాలా ఎక్కువగా ఉంటాయి. దీన్ని ఏ రకంగా తీసుకోవచ్చు, లైక్ chapati అని, లైక్ మిల్క్ సలాడ్, ఓట్స్ మజ్జిగ అని, ఇలాగ ఏ రకంగా అయినా మనం తీసుకోవచ్చు. ఓట్స్ దోశ అని ఇలాగా. చూడండి, ఎక్కువసేపు ఇలా చేయడం వల్ల పిండి చాలా సాఫ్ట్ అయిపోయింది. మనకి ఇప్పుడు chapati చాలా బాగా వస్తుంది, చాలా స్మూత్గా వస్తుంది. దీన్ని సపరేషన్ చేసేసుకుందాం. చిన్న చిన్ని ఉండలు చేసుకుని చపాతీలు చేసుకుందాము. ఆ సైడు ఈ సైడు పిండి అప్లై చేసేసి మనం చపాతీలాగే చేసేసుకోవాలి. ఎక్కువ ప్రెషర్ అప్లై చేయొద్దు. చేసినప్పుడు పై పైనే ఇలా రౌండ్గా తిప్పుకుంటూ చేయండి. దీనివల్ల ఏంటంటే మనకి క్రాక్స్ రావు, అలాగే విరిగిపోకుండా ఉంటుంది. మనకి chapati పిండి ఎలా హ్యాండిల్ చేస్తే అలాగా ఇదవుతుంది, కాకపోతే ఇది అలా కాదు, విరిగిపోతూ ఉంటుంది. కొంచెం స్మూత్గా హ్యాండిల్ చేయండి.
మనకి ఇది చాలా సన్నగా వస్తుంది. ఇలా చేసుకునే కొలది సన్నగా అవుతుంది chapati. మీకు ఎంత దలసరిగా కావాలితే అంతవరకు చేసుకోవచ్చు. నేనైతే బాగా పలుసగా చేసుకుంటున్నాను. దీన్ని ఇప్పుడు పానం పైన వేసేద్దాం. వేసేసి ఒక నాప్కిన్కి, ఒక క్లాత్కి, కాటన్ అన్నా ఇలాంటి క్లాత్కైనా వాటర్ అద్దుకుని బాగా ఇలాగా ట్యాప్ చేసుకోండి. చూడండి, కొంచెం అటు ఇటు అయినా ఇలా అయిపోతూ ఉంటుంది. సో చాలా జాగ్రత్తగా హ్యాండిల్ చేయండి. ఈ వాటర్ అంతా పోయే వరకు ఆ సైడ్కి తిప్పద్దు. వాటర్ అంతా పోయాక అప్పుడు తిప్పుకోండి. ఇలా వాటర్ అప్లై చేయడం వల్ల oats chapati బాగా ఉడుకుతుంది లోపల. ఇలా చూడండి ఎంత బాగా పొంగుతుంది కదా.
ఈ కార్నర్స్ కూడా బాగా కాల్చుకోండి, ఎందుకంటే లాస్ట్ పార్ట్స్ ఉడకవు కదా తొందరగా. ఇలా తిప్పుకుంటూ అన్ని సైడ్స్ కూడా మంచిగా కాల్చుకోండి.
మనకి కలర్ వచ్చేసింది కదా, కొంచెం చేంజ్ అయ్యింది. మనకి chapati ఆల్మోస్ట్ రెడీ అయిపోయినట్టే. చూడండి ఎంత పర్ఫెక్ట్గా ఎంత స్మూత్గా chapati అయితే వచ్చేసింది. నేను కొలతలు చెప్పాను కదండి, సేమ్ అలాగే చేయడం వల్ల మీకు చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. అంతే అండి, ఎంతో టేస్టీ అయిన oats chapati అయితే రెడీ అయిపోయింది. మీరు కూడా ఈ రెసిపీని ఒకసారి ట్రై చేసి ఎలాగొచ్చిందని కామెంట్ బాక్స్లో తప్పకుండా కామెంట్ చేయండి. నా ఛానల్ని తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.